ఒక గొప్ప శృంగార కావ్యాన్ని మనం ఇక్కడ చూస్తున్నాము.
వరంగల్ జిల్లా ఉర్సుగుట్ట ఎక్కితే రెండు అద్భుతాలు చూడొచ్చు. ఈ వీడియో చూడండి.
ఒక శృంగార కావ్యాన్నే ఒక శిలకు తొలిచడం ఒక గొప్ప ప్రత్యేకత అని చెప్పాలి. ఇది ఉర్సుగుట్ట పైన ఉన్నటువంటి రెండవ శాసనము. ఉర్సుగుట్ట శాసనము ప్రత్యేకమైనది ఈ శాసనాలలో, ఎందుకంటే ఈ ఉర్సుగుట్టపై ఒక శృంగార కావ్యమే రచించబడ్డది. వరంగల్ పట్టణానికి అతి సమీపంలో గల ఉర్సుగుట్టపై ప్రకృతి సిద్ధంగా ఏర్పడ్డ గుహలున్నాయి. నరసింహస్వామి, శేషసాయి, విష్ణువు, ఆళ్వార్లు మొదలైన విగ్రహాలు చెక్కబడి ఉన్నాయి. రెండు కొండల మధ్య దక్షిణాభిముఖంగా గల శిలలపై ఈ రెండు శాసనాలు కనిపిస్తాయి. మొదటి శాసనం అంతా నాగలిపిలో రాయబడ్డ అసంపూర్ణ కావ్యం. ఇక రెండవ శాసనము మొదటి పంక్తి మాత్రమే నాగరి లిపిలో ఉంటుంది. మిగతా కావ్యం అంతా తెలుగు లిపిలో రాయబడ్డది. సిద్ధోద్వాహ అనే ప్రసిద్ధ శృంగార కావ్యం ఇది. ఒకానొక సిద్ధ యువకుడు తన ప్రేయసితో గంగానది ఇసుక తెన్నలపై క్రీడించుచుండెను. ఆ సిద్ధ యువకుని విరహావస్థను చూడ కుతూహలంతో ఒక యక్షుడు తన మాయతో వాని ప్రేయసిని అదృశ్యం చేయును. పక్కన ప్రియురాలు లేకుండడం చూసి ఆ సిద్ధ యువకుడు బాధపడతాడు. తనకు తన ప్రియురాలితోటి ప్రథమ పరిచయం ఎట్లా జరిగింది, పరస్పర అనురాగం ఎట్లా ఉండే, రహస్యంగా నాయికా భవనమందు ఎట్లా ప్రవేశించిండు, తర్వాత పట్టుబడి కారాగార శిక్షణ ఎట్లా అనుభవించిండు, పిమ్మట వారి వివాహము ఎట్లా జరిపించబడ్డది, ఇవన్నీ సన్నివేశములను ఆ యువకుడు ఆ పరిశ ఆ యువకుడు స్మరించుకుంటాడు. ఇక చివరకు యక్షుడు తిరిగి మాయ మాయచే వారి పునఃసమాగమంతో కావ్యము సుఖాంతమగును. దంపతులు ప్రథమ సమాగమము అను ప్రధానాంశములను గ్రహించి ఈ కల్పిత శృంగార కావ్యం రచించబడ్డది. ఇందులో సూర్యాస్తమయము, చంద్రోదయము, నాయికా నాయికల శృంగార సన్నివేశాలు కడు రమణీయంగా వర్ణించబడ్డాయి. ఈ శాసన కావ్యం కాళిదాసు మేఘ సందేశమును పోలి ఉంటుంది. ఈ రెండు శాసనములు ఎవరు రాశారు అంటే rudramadevi రాజగురువు విశ్వేశ్వర పండితుని యొక్క కుమారుడు నరసింహ ఋషిచే రచింపబడినట్లు ఈ శాసనములను బట్టి తెలుస్తున్నది. మరి ఈసారి మీరు ఉర్సుగుట్టకు వచ్చినప్పుడు ఈ శృంగార కావ్యాన్ని తిలకించండి.
ఇప్పుడు గుహ నుంచి వచ్చినప్పుడు మొదటి అసంపూర్ణ శాసనం చూస్తాం కదా, ఆ గుహ నుంచి అట్లాగే పైకి ఎక్కాలి, పైకెక్కి గుట్ట పైకి కూడా చేరుకోవాలి. ఇప్పుడు రెండవ శాసనం ఎక్కడుందో చూపిస్తాను. సో ఈ ప్రాంతానికి వచ్చాక ఆ పెద్ద బండలు కనిపిస్తాయి, దాని దిగువన మనకి ఇంకొక శాసనం కనిపిస్తుంది. ఇట్లా ఆకులు అలములు చీలు బాగా పెరిగినాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
చాలా పెద్దది, ఓ పెద్ద జంపకాన వరుసనంత పెద్దగా ఉంది ఇది శాసనం. చూసారుగా, ఇక్కడి నుంచి ఈ కింది వరకు రాశాడు. చాలా పెద్ద శాసనం ఇదే శృంగార కావ్యము. అతి పెద్ద శాసనాలు అన్నమాట ఇవన్నీ కూడా. ఇది ఎన్ని ఫీట్లు ఉందో ఈ శాసనం చూద్దాము. పది.
పన్నెండు మూడు ఇంచులు
సో శాసనము పదమూడు ఫీట్ల
మూడు ఇంచులు
పదమూడు ఫీట్ల మూడు ఇంచుల ఈ ఈ వెడల్పు ఉంది.
ఐదు రెండు అనుకోండి,
ఏడు ఏడు ఫీట్లు ఇట్లా హైట్, ఏడు ఫీట్ల హైట్ ఉందన్నమాట. అంత పెద్ద శాసనము. అంత ఇట్లా చెట్లు చేదు అంత పెరగడంతో దీనిపైన ఫోకస్ పడట్లేదు. అందుకనే దీని మీద ఒక ప్లాట్ఫామ్ లాంటిది ఏదైనా నిర్మించి ఈ శాసనం యొక్క వివరాలు ఇక్కడే రాస్తే ఇది కొంచెం తెలిసే అవకాశం ఉంటుంది. దీని దీనిపైన ఇది ఎండకి ఫోకస్ అవుతుంది, వానకి ఫోకస్ అవుతుంది కాబట్టి ఈ అక్షరాలు చెదిరిపోతున్నాయి. అందుకే దీనిపైన కూడా కొంచెం పైకప్పు లాంటిది, ఒక పడగరాయి లాంటి పైకప్పు లాంటిది కూడా నిర్మిస్తే ఈ గొప్ప దీర్ఘకావ్యాన్ని, ఈ శాసనాన్ని రక్షించుకున్న వాళ్ళం అవుతాం.
ఈసారి ఉర్సుగుట్టకు రండి, కుటుంబ సభ్యులతో సహా పాఠశాల విద్యార్థులతో సహా రావాలి ఇట్లాంటి వాటికి. కనిపిస్తుంది, కనిపిస్తుంది. అంటే దూరం నుంచి కూడా చూస్తే శాసనం కనిపించాలి, శిల్పాలు కనిపించాలి, ఆ దృష్టి ఉంటుంది. అందుకే ముందుగా ఈ శిలను ఏం చేశాడు, నునుపు చేశాడు. నునుపు చేసిన తర్వాత శాసనాన్ని అక్షరాలను రాస్తూ వచ్చాడు. చాలా పెద్ద శాసనం, శాసనాలలో ఇది అతిపెద్ద శాసనం అనుకోవాలి, పెద్ద పెద్ద శాసనాలలో.
శాసనానికి ఎడం వైపు భద్రకాళి చెరువు, ముందు వైపు వరంగల్ నగరం కనిపిస్తోంది. ప్రకృతి రమణీయత, ప్రకృతి సిద్ధంగా ఉన్న వాతావరణం ఇది. దీనికి ఎటువంటి భంగం కలిగించకుండా మనం చారిత్రక ప్రాంతాలను సందర్శించాలి. నో ప్లాస్టిక్ జోన్ అన్నమాట ఇదంతా.
దీపాంతలు ప్రమిదలు పెట్టుకోవడానికి రెండు దిగుళ్ళు కూడా ఉన్నాయి.
షూ కనబడుతున్నాయి కదా. ఓకే.
హనుమ విగ్రహాల దగ్గరలో ఒక ఇదే రాయికి రెండు గ్రైండర్లు కనిపిస్తున్నాయి సమాన దూరంలో, ఒక ఫీట్న్నర దూరంలో రెండు గ్రైండర్స్ కనిపిస్తున్నాయి. అంటే ఈ ప్రాంతంలో ఒకప్పుడు భక్తుల సందర్శన ఎక్కువ ఉండేదని తెలుస్తుంది. ఉర్సుగుట్ట పైనే ఇదే రాయికి హనుమాన్ భక్త హనుమాన్ శిల్పం ఉంది, కింద విడిగా శిలకు భక్త హనుమాన్ శిల్పం ఉంది. ఇదంతా కూడా ఒక పడగరాయి అన్నమాట. ఆదిమానవుల ఆవాస ప్రాంతంగా కూడా మనం చూడొచ్చు. గొప్ప అనువైన ప్రాంతం. పక్కనే చెరువు ఉంది, పడగరాయి ఉంది, ఇక్కడ శిల్పాలు ఉన్నాయి, kakatiya శిల్పం కనిపిస్తుంది. సో నాగేంద్రుడు పడగబట్టిండి. ఇక్కడ రెండు లోటస్లు కూడా కనిపిస్తున్నాయి. కొంత ఆసక్తి ఉన్న ఈ శిల్పం ఇది. ఇక్కడ ఆళ్వార్లు కనిపిస్తున్నారు మనకి, పన్నెండు మంది ఆళ్వార్లు.
ఉర్సుగుట్ట పూర్తి పైభాగంలో వచ్చిన రెండు ఎత్తైన శిలల మధ్య ఒక తోవ ఏర్పడింది.
శేషసాయి శిల్పం ఉంది. అత్యంత శిలాయుగపు చరిత్రకు ఈ వరంగల్ భద్రకాళి చెరువు, ఉర్సుగుట్ట ఈ ప్రాంతాలన్నీ కూడా ఇక్కడ అనే ఒక శృంగార కావ్యాన్ని రచించిన చోటుకు వెళ్తున్నాం.
ఈ తోవ గుండా వెళ్తేనే మనము మనం అనుకుంటున్న ఇక్కడ మనం ఆది మానవుల అన్వేషణ కొనసాగుతుంది ఈ ప్రాంతంలో. అంటే ఇదొక చారిత్రక ప్రాంతంగానే ఉర్సుగుట్టను చూస్తున్నాం.
ఒక శృంగార కావ్యాన్నే ఒక శిలకు ఆది మానవులకు సంబంధించిన ఆయుధాలు కానీ చారిత్రక ఆధారాలను కూడా చూసే అవకాశం ఉంది.
కానీ
ఇక్కడ ఈ నేలంతా వెరీ గుడ్, ఈ నేలంతా వర్షంతో కొట్టుకుపోయింది. కొట్టుకుపోవడంతో ఇక్కడ చూడండి ఒక పనిముట్టు, ఇది ఏంటిది, ఇది రాతి గొడ్డలి. వెరీ గుడ్, ఇది రాతి గొడ్డలి. అంటే నవీన శిలాయుగం నుంచే ఆది మానవులకు ఆవాస ప్రాంతంగా ఉంది. నిజానికి ఇంకా మనం వెతికితే మైక్రోలిథిక్ టూల్స్ దొరుకుతాయి. అంటే మధ్య శిలాయుగం నుంచే ఈ ఈ ప్రాంతము ఆది మానవులకు ఆవాస ప్రాంతంగా ఉంది. ఇది రెండు ఆ కొండల మధ్యలో, రెండు శిలల మధ్యలో ఈ రాతి పనిముట్టు దొరికింది. ఇది ఇరుకైన ద్వారం కనిపిస్తుంది, చూసారుగా ఇరుకైన ద్వారం వస్తుంది. ఈ ద్వారంలో ఇగో ఇదిగో ఈ రాతి గొడ్డలి లభించింది. ఇది నవీన శిలాయుగం నాటి నవీన శిలాయుగం నాటి రాతి గొడ్డలి. ఆది మానవులకు ఆవాసంగా ఉర్సుగుట్ట ఉంది అని చెప్పడానికి ఇది ఒక గొప్ప చారిత్రక ఆధారము. ఇక్కడ ఉన్నటువంటి పడగరాయి కానీ, పక్కన ఉన్నటువంటి రెండు చెరువులు కానీ ఆవాసంగా ఉండడానికి అనుకూలంగా ఉన్నాయని చెప్పడానికి ఇది ఈ పనిముట్టు దోహదపడుతుంది. ఇక్కడ సూక్ష్మరాతి యుగం నుంచే మానవులు జీవించినట్టుగా తెలుస్తుంది. నాతో పాటు చొల్లేటి శ్రీనివాస్ గారు, మార్క్స్ ప్రతాప్ గారు ఈ అన్వేషణలో ఉన్నారు. ఇది ఇరుకైన గుహ అన్నమాట. ఈ గుహలోంచి మనం వెళ్తున్నాం. చాలా ఇరుకైన ద్వారం ఇది. మరి ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ discover man Reddy Ratnakar Reddy. Thank you.